Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తేగల హల్వా తిన్నారా? తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఫస్ట్ లావుగా ముదురుగా ఉన్న కొన్ని తేగలను తీసుకోవాలండి. దీనికి పైన ఉన్న పీలు, లోపల ఉన్న చందమామని తీసేయాలి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకోవాలండి. ఈ గ్రేటర్తో ఇటు సైడ్ లావుగా ఉన్న సైడ్ కాకుండా సన్నగా ఉన్న సైడ్ ఈ తేగలన్నిటిని తురుముకోవాలి. తేగలన్నిటిని ఇలా తురిమేసుకున్నానండి. ఇందులో ఏమన్నా అక్కడక్కడ పీసులు లాంటివి ఉంటే తీసేయాలి. హల్వా చేయడానికి మనం ముదురుగా ఉన్న తేగల్ని మాత్రమే తీసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని ఈ తేగల తురుము ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. నేను తీసుకున్న ఈ బౌల్తో తేగల తురుము 2.5 కప్పులు వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కాగిందండి. ఇప్పుడు ఇందులో బాదంని పిస్తాని కట్ చేసి వేసుకోవాలి. కొన్ని కిస్మిస్లు, కొంచెం ఎండు ద్రాక్షని వేసుకుని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ముందుగా తురుముకున్న తేగల తురుమును వేసుకోవాలి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు ఈ తేగల తురుమును వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ కాల్చిన తేగలే కాబట్టి ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర పచ్చి తేగలు ఉన్నట్టయితే కనుక వాటిని ఉడికించుకుని కానీ లేదా కాల్చుకుని కానీ ఈ హల్వాని తయారు చేసుకోవాలి. తేగల తురుము బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పులు పాలు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని చిన్న మంట మీద పాలు మొత్తం ఎగిరే వరకు కుక్ చేసుకోవాలి. పాలు మొత్తం ఎగిరిపోయాయండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగి పాకంలా వచ్చేంత వరకు చిన్న మంట మీదే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి పాకంలా వచ్చేసిందండి. ఇంకా మనకు 2 మినిట్స్లో హల్వా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హల్వాని నేను బెల్లం వేసి చేశానండి. బెల్లం అంటే ఇష్టం లేని వాళ్ళు దీంట్లో పంచదార వేసి కూడా చేసుకోవచ్చు. హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ సీజన్లో వచ్చే తేగలతో తేగల హల్వా రెడీ అండి. చూసారండి ఎంత ఫాస్ట్గా చేసేసుకున్నామో. దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.